అందరికీ నమస్కారం. నా పేరు భవనాస్ వెంకటరామాంజనేయులు, ప్రకాశం జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడిని. ఎన్డీఏ కూటమిలో భాగంగా మనకు అధిష్టానం ఆదేశించినటువంటి టీడీపీ తరపున అశోక్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో కంటెస్టెంట్ చేయబోతున్నారు. ఎన్డీఏ భాగస్వామిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు పొత్తు ధర్మంలో భాగంగా అందరూ కూడా అశోక్ రెడ్డి గారి గెలుపు కోసం ప్రతి కార్యకర్త తనకు తన వంతు సాయంగా ఓట్ బ్యాంకును పెంచడానికి, గెలుపుకు అందరూ కూడా కృషి చేయాలని గిద్దలూరు పట్టణ బీజేపీ ఆఫీసులో కార్యకర్తలు, బీజేపీ నాయకులు సమన్వయ సమావేశం ఏర్పాటు చేశాము. ఈ సమన్వయ సమావేశానికి వచ్చినటువంటి ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకు కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ప్రతి కార్యకర్త కూడా నిజాయితీగా పనిచేసి మన కూటమి అభ్యర్థి అశోక్ రెడ్డి గారిని ఘన విజయంతో గెలిపించుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధికి తగినన్ని నిధులు తీసుకొచ్చి కూడా ఈ ప్రాంత సమస్యలను పరిష్కరించడంలో భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా ఎప్పుడు కూడా ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!